మనం దేవుని పాదముల చెంత మనం ఏ విధంగా దేవుని సన్నిధికి సిద్ధపడి రావాలో ఆ విషయాన్ని మనము చక్కగా ఉదయకాల సమయంలో మనము విని మనము బలమును పొందుకొని మనము శూరులుగా, వీరులుగా, ధీరులుగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించాలి, నడుము బిగించాలి, కంకణం కట్టుకోవాలి, కొంతమంది కొరకైనా ప్రార్థన చేయాలి అని చెప్పి ఆ మంచి ఉద్దేశంతో మనము ప్రభు మాటలు మనం విన్నాం. మనతో ప్రభు ఆ విధంగా ఆయన మాట్లాడారు. ఒక వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థన చేయటానికి సిద్ధపడాలంటే ఆయన మోసే వలె ఆ శిఖర అనుభవాన్ని కలిగి ఉండాలి. ఒక వ్యక్తి శిఖరాగ్రం మీద నిలబడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మన శత్రువు ఓడింపబడే విధంగా మనం ప్రార్థన చేయాలి. మన శత్రువు నశించే విధంగా మనం ప్రార్థన చేయాలి అని ఈ విధంగా ఎన్నో మంచి మంచి ఆలోచనలు, తలంపులు మనము కలిగి ఉదయకాల సమయంలో మనం ప్రభు మాట మనం విని ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మరొక సిద్ధపాటు ఏదైనా మన జీవితంలో ఉందా అని మనం ఆలోచన చేసినట్లయితే ఇది మనకి మొదటి మెట్టు. ఈ మెట్టు దాటి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఈ మెట్టు ఒక వ్యక్తి అధిగమించి దేవుని సముఖంలో ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన ఫలించినట్లే, మన ప్రార్థనకు జవాబు దొరుకునట్లే, మన ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని అనుగ్రహించినట్లే. ఈ దినమున అనేక మంది దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించాలి, ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి అని ఎంతో ఆసక్తితో, ఆశతో, మనస్ఫూర్తిగా నేను ప్రభుతో నా సమయాన్ని అంతటినీ గడపాలి, నాకు ఈ లోకంలో ఉన్నవి ఏమైపోయినా పర్వాలేదు, నేను నా ప్రభు క్షేమముగా ఉండాలి అని చెప్పి అనేక మంది ఈ దినమున దేవుని సన్నిధిలో ఆలోచించిన వారు చాలామంది ఉన్నారు. అయితే వారికి ఆశ ఉంది కానీ ఏ విధంగా చేయాలో ఆలోచన లేదు. వారు దేవుని సముఖంలో ప్రయాసపడుతున్నారు కానీ ప్రార్థనకు వెళ్ళాలి, ప్రార్థన చేయాలి అని ఆశ, ఆలోచన మాత్రం వారి జీవితంలో ఉంది. కానీ అది ఏ విధంగా చేయాలో, అది ఏ విధంగా ఉండాలో, అది ఏ విధంగా చేస్తే మన ప్రార్థన పరలోకానికి వెళ్తుందో ఈరోజు అనేక మంది ఆ ఉద్దేశాన్ని కలిగి మనం ఈ రోజున దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలగాలి, ప్రార్థన చేయగలగాలి. ఈరోజు ప్రార్థన చేసిన వ్యక్తి దేవుని సన్నిధిలో ఏం కలిగి ఉంటే మన ప్రార్థన మనకు ప్రయోజనకరం.
మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు మనం ఏ విధంగా ఉంటే నష్టం, మనం ఏ విధంగా ఉంటే మన జీవితానికి లాభం అనే ఈ మంచి ఉద్దేశంతో మనము ప్రభు మాట మనం వింటూ మనం ముందుకు వెళ్దాం. ఒక్క వాక్యం మనం చదువుకుందాం చూడండి. బైబిల్ గ్రంథంలో ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము 11వ వచన భాగాన్ని మనం చూద్దాం. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము 11వ వచన భాగం మనం చూద్దాం. ఈ లైవ్లో అనేక మంది ఈ వాక్యాన్ని చూస్తున్నారు, చాలా సంతోషం. మీరు చూస్తున్న ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది చూసే విధంగా, అనేక మంది ఈ విలువైన మాటలు విని ప్రభు చేత దీవించబడే విధంగా మీ వంతుగా మీరు విని అనేక మందికి వినిపించండి. మీరు చూడండి, అనేక మంది చూసే విధంగా సహాయం చేయండి. దేవుని వాక్యం శక్తి కలిగింది కనుక ఈ శక్తి కలిగిన దేవుని వాక్యం అనేక మంది ఒక జీవితంలో ప్రభావితాన్ని చూపించే విధంగా మీరందరూ కూడా ఆ విధంగా మీరు అనేక మందికి పంపించండి. అనేక మంది ప్రజలు, అనేక మంది బిడ్డలు వాక్యము కొరకు చాలామంది తృష్ణ, దప్పిక, ఆశ కలిగి ఉన్నారు. దుప్పు నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశ కలిగి ఉంటుందో ఈరోజు అనేక మంది ప్రజలు ఆ మంచి ఆశను కలిగి అనేక మంది ఉన్నారు. ఆ విధంగా ఉన్నవారికి మనము పంపించే వాక్యం వారి శ్రమలలో, వారి బాధల్లో, వారి ఇబ్బందుల్లో అది తోడుగా ఉండి జీవితంలో సహాయం చేయటానికి ప్రభు సహాయం చేస్తాడు. అయితే మనకి సమయం అవుతుంది కనుక మనం ముందుకు త్వర త్వరగా వెళ్ళిపోదాం. దేవుడు సహాయము చేయనివ్వండి. ఈ ఎజ్రా గ్రంథం ఈ 10వ అధ్యాయం ఈ 11వ వచన భాగంలో ఒక మనుషుడు ప్రార్థన చేసినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి మెలకువలు కలిగి ఉండాలి, ఏ విధంగా ఉంటే దేవుడు మన ప్రార్థనను దేవుడు వింటాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఇందులో కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉంటున్నాయి. అందులో మొదటి మాట ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా నడుచుకునుటకు సిద్ధపడుడి. ఈ మాట మనం చివరిలో పెడదాం. ఈ మాట మనం చివరిలో పెడదాం. ఇది మొదటి మాట, కానీ మనం ఈ మాటను చివరిలో పెడదాం. ఆయన చిత్తానుసారముగా ఒక వ్యక్తి ప్రార్థన చేయటానికి ఏ విధంగా సిద్ధపడాలి, దేవుని చిత్తం తెలుసుకునే ఆ జ్ఞానం, ఆ వివేచన, ఆ ఆలోచన, ఆ భక్తి, ఆ శక్తి మన జీవితంలో ఏమైనా ఉందా? దానికి సూత్రం కానీ, దానికి సులభమైన పద్ధతి కానీ, దానికి సులువైన ఆ సులభ శైలిలో మనం పొందుకునే పద్ధతి కానీ ఏదైనా వాక్యములో ఉందా అని మనం చూడగలిగితే, క్రైస్తవ్యంలో క్రైస్తవునికి క్రీస్తు మార్గం ఒకటే.
క్రైస్తవునికి ఒక వ్యక్తి క్రీస్తును చేరుకోవాలంటే ఆ క్రీస్తును చేరుకున్న క్రైస్తవునికి మార్గంలో ఒకే ఒక మార్గం. అందుకనే యోహాను సువార్తలో యేసయ్య ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. యేసు నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప మరి ఎవరు కూడా ఆ లోకానికి వెళ్ళలేరు. ఆ లోకంలో ఒక వ్యక్తి ప్రవేశించాలంటే ఒకే ఒక మార్గం అని చెప్పి యేసయ్య ఆ విధంగా మాట్లాడిన ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. లోకంలో రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గం, రెండవది విశాలమైన మార్గం. ఇరుకు మార్గము దైవికమైన మార్గం, విశాలమైన మార్గం లోకానుసారంగా లోకములో అనేక మంది వ్యక్తులు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా దేవుని భయభక్తులు లేకుండా జీవించిన మార్గమే ఆ మార్గం. ఏదంటే అది లోకములో విశాలమైన మార్గమని ఆ విధంగా బైబిల్ గ్రంథములో లేఖనం మనతో మాట్లాడుతూ ఉంది. అయితే ఈరోజు ఈ ఎజ్రా గ్రంథం ఈ 10వ అధ్యాయం ఈ 11 వచ్చిన భాగంలో మనకు కావలసిన మాటలు ఏమైనా ఉన్నాయా? మనము దేవుని సన్నిధికి సిద్ధపడి వచ్చి ఉన్నాం కదా. సిద్ధపడి వచ్చిన మన కొరకు దేవుడు ఏమైనా ఈ వాక్యములో దాచి వ్రాచి అమర్చి మన కొరకు దేవుడు పెట్టాడా అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ వాక్యాల్లో ఎన్నో మాటలు మన జీవితంతో మనతో మాట్లాడే మాటలు ఈ వాక్యంలో ఉన్నాయి. ఈ ఒక్క వాక్యం మాత్రమే చెప్పి నేను ముగిస్తాను. దయతో గమనించి మీరు జాగ్రత్తగా కూడా మీరు రెండు చెవులు వాక్యం మీద పెట్టి మీరు వినాలి. రెండు చెవులు వాక్యం మీద పెట్టాలి, రెండు కళ్ళు నా మీద మీరు పెట్టాలి. మీ అందరూ నా మీద కళ్ళు పెడితే నేనేమవుతాను? మీరందరూ నా కాసి నా వైపు మీరు చూసినట్లయితే నేనేం కావాలి? అమ్మో, ఎంతమంది నన్ను చూసినప్పుడు నాకు భయమేయదు, దిగులేదు, బాధ వేయదు. అయితే నేనే పడతానులే బాధ, ఆ బాధ ఏదో నేనే పడతాను. ఏమండి, నా వైపు మాత్రం మీరు చూడాలి తప్పనిసరిగా. నన్ను చిన్న చూపు చూడకండి, ఒంటి కన్నుతో చూడకండి, రెండు కళ్ళు తెరిచి దేదీప్యమానంగా తీక్షణంగా నన్ను మీరు చూస్తే చాలా మంచి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటండి, 25 ఏళ్ళ నుంచి మీ ముఖం మేము చూస్తున్నాం. ఎన్నేళ్ళు? 25 ఏళ్ళు, 25 ఏళ్ళ నుండి అదే ముఖం కదా, అదే ఎత్తు కదా, అదే పొట్టు కదా, అదే పొడవు కదా. మేము చూస్తే మీరు ఏమైనా పెరిగిపోతారా? నేను పెరగను, మీరు వాక్యములో పెరిగే విధంగా చేస్తాను. హల్లెలూయా.
నేను పెరగను, మీరు ప్రభు కొరకు అభివృద్ధి పొందే విధంగా చేస్తాను. హల్లెలూయా. నేను పెరగను, మీరు పరలోకానికి వెళ్ళే మార్గం, ఆ మర్మాన్ని నేను మీకు బోధిస్తాను. ఒక సేవకునిగా, ఒక సంఘ కాపరిగా, ఒక పాదిరిగా, ఒక పాస్టర్ గారిగా. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని ఈ ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 11 వచ్చిన భాగంలో మన వాక్యాన్ని చూడగలిగితే, ఆయన చిత్తానుసారముగా నడుచుకున్నటకు సిద్ధపడుడి అని ఇక్కడ దేవుని వాక్యములో మనము చూస్తున్నాం. అనగా దేవుని చిత్తం ఏదో గ్రహించి ఆయన చిత్తానుసారంగా ఒక వ్యక్తి నడవటానికి సిద్ధపడాలి అని ఇక్కడ దేవుని వాక్యములో ఆ మాట మనం చూస్తున్నాం. ఆయన చిత్తంలో 4-3 కార్యాలు ఉన్నాయి. అవి మన జీవితంలో ఉంటే మనము ఆయన చిత్తానుసారంగా సిద్ధపడి సమసిద్ధులమై దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేసిన వారిగా ఉండడానికి దేవుడు కృప చూపెట్టి ప్రభు మన జీవితంలో ఆయన సహాయం చేస్తాడు. రండి మన వాక్యాన్ని చూద్దాం. ఇందులో మొదటి మాట ఏమై ఉంది అని మనం చూడగలిగితే, దేవుని ఎదుట మనము మన పాపమును ఒప్పుకొనుటకు అని ఇక్కడ వాక్యములో మనం చూస్తున్నాం. ఎజ్రా దేవుని సన్నిధిలో ఆ ప్రజల ముందు నిలవబడి అయినా ఆ ప్రజలు అనేక మంది తన ఎదుట తన ముందు ఉంటున్నప్పుడు ఆ ప్రజలు అంతమంది కొరకు ఒక సందేశాన్ని ఎజ్రా అందిస్తూ ఉన్నాడు. ఒక మంచి అద్భుతమైన అమూల్యమైన ధర్మశాస్త్ర గ్రంథములో ఉన్న లేఖనాలను వారికి ఎత్తి చూపిస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఓ ప్రజలారా, దేవుడు ఎన్నుకున్న ప్రజలారా, దైవ జనాంగమా, ఇశ్రాయేలు ప్రజలారా, దేవుని వంశపు వారులారా, దేవుని యొక్క మనుషులారా, మీరు దేవుని కొరకు ఈ విధంగా ఈ విధంగా మీరు సిద్ధపడాలి అని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడుతూ అందులో మొదటి మాట ఏమై ఉంది అని మన వాక్యంలో చూడగలిగితే, దేవుని ఎదుట పాపమును ఒప్పుకొనుటకు అని దేవుని వాక్యములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. నెంబర్ 1, మొదటి మాట ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా దేవుని సముఖములో పాపమును ఒప్పుకొని ప్రార్థన చేయటానికి సిద్ధపడాలి. పాపమును కప్పుకొని ప్రార్థన చేయటానికి కాదు, పాపాన్ని కలిగి దేవుని సముఖములో ప్రార్థన చేయటానికి కాదు, పాపమును కప్పుకోకుండా కప్పిపుచ్చి ఆ విధంగా కాకుండా ఒక వ్యక్తి పాపమును ఒప్పుకొని దేవుని సముఖములో ఆ ప్రజలు ఎజ్రా మాట వినిన తర్వాత, దైవజనుని సందేశాన్ని ఆ ప్రజలు వినిన తర్వాత, అయ్యో ప్రభువా, మేము సిద్ధపడ్డాం కానీ మా సిద్ధపాటు ఎంత నీచంగా ఉందా, మేము సిద్ధపడ్డాము కానీ మా సిద్ధపాటులో ఇన్ని అరమరికలు, ఇన్ని సమస్యలు, ఇన్ని కలహాలు, ఎంత దోషం, ఎంత లోపం, ఎంత పాపం మా జీవితంలో కనబడుతుందా. ఓ దైవజనుడా ఎజ్రా, ఈరోజు మీరు ధర్మశాస్త్రాన్ని మాతో మాట్లాడిన తర్వాత మేము మీ సన్నిధిలో యేసయ్యా, దేవాది దేవా, మేము మీ సన్నిధిలో ప్రభా, మీ ఎదుట మేము పాపమును ఒప్పుకొనడానికి మేము సిద్ధపడతామని చెప్పి ప్రజలు ఆ విధంగా కంకణం కట్టుకున్నారు. అనగా అర్థం ఏంటంటే ఆ ప్రజలు దేవుని సముఖంలో పాపమును ఒప్పుకొని ప్రార్థన చేయటానికి సిద్ధపడ్డారు. ఈరోజు నీవు ఆ విధంగా ఉన్నావా? ఈరోజు నీవు దీని కొరకు సిద్ధంగా ఉన్నావా? నువ్వు ఈరోజు దేవుని సముఖంలో ప్రార్థన చేసినప్పుడు నేను పాపమును ఒప్పుకొని ప్రార్థించాలి ప్రభా, నేను పాపము గురించి పశ్చాత్తాపపడి దేవుని సముఖంలో నేను మీ దగ్గర లొంగి వంగి మోకరించి కరములు జోడించి చేతులు పైకెత్తి ఆర్తనాదాలు చేసి ఆశీర్వాదము కొరకు ప్రార్థించాలి ప్రభా అని చెప్పి ఎప్పుడైనా మనం ఈ మంచి ఆలోచన దేవుని సముఖంలో కలిగి ఉన్నామా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మనుషుడు దేవుని సన్నిధిలో పాపమును ఒప్పుకొని ఏమండి దేవుని సముఖంలో ప్రార్థన చేయటానికి ఒక వ్యక్తి సిద్ధపడితే నీకు దేవునికి ఉన్న ఆ మధ్య ఉన్న ఆ వైరం, ఆ యొక్క ఏమండి ఆ సమస్య అనేది, ఆ వారధి, ఆ బ్రిడ్జి అనేది అది పడగొట్టబడి నీకును నీ దేవునికి, నీకును నీ ప్రార్థనకును, నీకును నీ ప్రార్థన వినే దేవునికి కూడా ఏ పాపము అడ్డుగా లేకుండా విశాలమైన మార్గముగా నీ ప్రార్థన నువ్వు చేసిన వెంటనే ఆ దేవుని సన్నిధికి చేరడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇది మొదటి కార్యం. రెండవదిగా మనం అదే వాక్యంలో చూడగలిగితే ఏమండి వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించుడి అని దేవుని వాక్యంలో అమ్మ ఈ మాట ఉంది కదా వాక్యంలో, ఈ వాక్యంలో ఈ మాట ఉంది. అనగా అర్థం ఏంటంటే దేశ జనులను అన్య స్త్రీలను విసర్జించుడి అనే మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఈ లోకపు మర్యాదలు, ఈ లోకపు సిద్ధాంతాలు, ఈ లోకపు సాంప్రదాయాలు, ఈ లోకపు పద్ధతులు, ఈ లోకపు యొక్క దురాచారాలు క్రైస్తవుడు ఎప్పుడు కూడా అవలంబించకూడదు. వాటికి క్రైస్తవుడు కడు జాగ్రత్త కలిగి కడు భద్రంగా, క్రైస్తవుడు ఎప్పుడు కూడా లోకానికి అతీతంగా వేరై రక్షణ పొందిన వ్యక్తి కనుక రక్షణ తన జీవితంలో అంతం వరకు కొనసాగించే బాధ్యత ఈరోజు ఎవరిదంటే రక్షణ పొందిన వ్యక్తి మీద మాత్రమే ఆ బాధ్యత అంతా కూడా ఈరోజు ఉంది. ఈరోజు మన బాధ్యత ఏంటి అని మన వాక్యంలో చూడగలిగితే, దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించుడి అనగా లోకమును, లోకములో ఉన్న పాపమును ఒక వ్యక్తి తప్పనిసరిగా విడిచిపెట్టి దేవుని కొరకు ఒక వ్యక్తి ఆశీర్వాదకరంగా జీవించాలని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. అందుకనే ప్రభు చెప్పారు కదా, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించకుడి. ఎందుకో తెలుసా? లోకములో ఉన్న అన్నీ కూడా సాతాను సంబంధమైనవి కనుక ఈ సాతాను సంబంధమైన కార్యాలు మనుషుని జీవితంలో ప్రవేశించినట్లయితే లోకములో ఉన్న పాపం ఆ మనుషులో ప్రవేశించి ఆ మనుషుడు దేవుని కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధపడకుండా, కన్నీళ్లు కార్చడానికి సిద్ధపరచకుండా, ప్రలాపించడానికి సిద్ధపరచకుండా, అంగ్లానికి ఏమడి ఆ వ్యక్తి సిద్ధపరచకుండా, ఆ వ్యక్తి దేవుని సముఖంలో లొంగి వంగడానికి సిద్ధపాటు లేకుండా, ఇవన్నీ కూడా మనుషుడి జీవితంలో అడ్డుగా వచ్చే ప్రమాదం ఉంది, ఆటంకంగా వచ్చే ప్రమాదం ఉంది. నీ ప్రార్థన పరమునకు వెళ్ళకుండా ఇవన్నీ కూడా ఈ లోకంలో ఏమండి ఆ ఉన్న ఆ పాపం, ఆ పాపపు కార్యాలు, లోకపు కార్యాలు, ఇవన్నీ కూడా నువ్వు ప్రార్థన చేయటానికి సిద్ధపడి మోకరించినప్పుడు ఇవన్నీ నీ జీవితంలో అడ్డుగా రావడానికి ఈరోజు అవకాశం ఉంది. ఇది రెండవ సిద్ధపాటు, ఇది రెండవ సిద్ధపాటు. మూడవదిగా వాక్యములో మనం చూస్తే వాక్యం అంటున్న మాట ఏమిటంటే, మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకొనుడి అని ఈ వాక్యములో మనము చూస్తున్నాం. ఎజ్రా 10:11లో మూడవ మాట ఏంటి అని మనము చూడగలిగితే, మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకొనుడి అని దేవుని యొక్క వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూస్తున్నాము. క్రైస్తవుడు లోకములో జీవించినప్పుడు ఈ క్రైస్తవుడు తనకు తాను భయభక్తులు కలిగి, జాగ్రత్త కలిగి, దేవుని మీద ఆధారపడి నేను ఎవరు అని ఒక వ్యక్తి వివేచించి ఆలోచన చేసి ఈ పాపపు సంబంధమైన లోకంలో క్రైస్తవుడు జీవిస్తూ ఉంటున్నప్పుడు ఆ వ్యక్తి ప్రతిరోజు ప్రతిసారి ఏమనుకోవాలంటే, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రీస్తు బిడ్డను, నేను లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టాను కనుక, ఈ లోకాన్ని విడిచిపెట్టే ఏమని ఈ లోకంలో నేను ఉన్నాను కనుక, ఈ లోకంలో ఉన్న నేను విడిచిపెట్టిన లోకము పాపం నా జీవితంలో మనకు రాకుండా నేను ప్రత్యేకంగా జీవించాలని చెప్పి ఒక వ్యక్తి తన చుట్టూ ప్రార్థన అనే కవచాన్ని ఉంచుకోవాలి. ఒక వ్యక్తి తన చుట్టూ ప్రార్థన అనే వలయాన్ని ఉంచుకోవాలి. ఒక వ్యక్తి తన చుట్టూ వాక్యం అనే వలయాన్ని ఉంచుకోవాలి. ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఈ ప్రార్థన వాక్యం అనే వలయములో భద్రపరచబడి దేవుని సముఖంలో ఆ వ్యక్తి అటువంటి సిద్ధపాటు కొరకు ప్రయాస పడగలిగితే, పడినట్లయితే ఆ విధంగా ఉన్న వ్యక్తి దేవుని సముఖంలో ప్రార్థన చేయటానికి సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా, యోగ్యునిగా దేవుడు ఆ వ్యక్తిని ఎంచుతాడు. దేవుడు ఆ వ్యక్తిని చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యేసు లోకానికి వచ్చినప్పుడు మనము లోకానికి మనం వేరై రక్షణ పొంది ఉన్నాం. మనము లోకానికి వేరుగా జీవించాం. మన జీవితం లోపలికి లోకం రాకుండా మనము జాగ్రత్త వహించాం. కాలక్రమేణా కాలక్రమేణా దినములు గడిచే కొద్దీ మనుషుని జీవితంలో భక్తి అనుభవం పెరిగే కొద్దీ, విశ్వాసపు పరిమాణం పెరిగే కొద్దీ, భక్తి కలిగిన జీవితం మనుషుని జీవితంలో అభివృద్ధి పరచబడిన కొద్దీ కూడా ఏం చేయాలంటే, ఈ భక్తిపరుడు ఎంతైతే భక్తిలో స్థిరపడుతూ ఉన్నాడో అంత దూరంగా లోకాన్ని ఎప్పుడు కూడా పెట్టగలిగిన వ్యక్తిగా ఉండాలి. లోకాన్ని అంత దూరంగా పెట్టగలిగిన వ్యక్తిగా ఉండాలి. ఒక వ్యక్తి భక్తిలో పరిపూర్ణుడు అవుతున్నాడు అన్నప్పుడు, ఒక వ్యక్తి దేవుని సముఖంలో పరిపూర్ణమైన ఏమని ఆ వ్యక్తిగా జీవిస్తూ ఉంటున్నప్పుడు, ఈ పరిపూర్ణలోనికి, ఈ పరిపూర్ణత పొందిన వ్యక్తిలోనికి ఎప్పుడు కూడా పాపం రాకుండా, లోకానుసారమైన మాలిన్యం రాకుండా ఈ వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని కొరకు జీవితంలో జాగ్రత్త పడి నమ్మకంగా ఈ లోకంలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేప ఉప్పు నీటిలో ఉంటుంది, ఉప్పు నీళ్ళు త్రాగదు అని మనకు తెలుసు. ఈ క్రైస్తవుడు లోకములో ఉంటున్నాడు, లోకములో పాపం ఉంది. ఈ లోకములో ఉన్న పాపం నీలోనికి నువ్వు ఏమండి రాకుండా జాగ్రత్త పడుతున్నావంటే అర్థం ఏంటంటే, నువ్వు లోకానికి ప్రత్యేకంగా జీవించిన వ్యక్తివని ఈరోజు అర్థం ఆ విధంగా వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మిమ్మును మీరు ప్రత్యేకపరచుకోవాలి. లోకం వైపు, పాపం వైపు, లోక ఆచారాల వైపు, లోకంలో ఉన్న పాపం మాలిన్యం వైపు ఒక వ్యక్తి దేవుని సముఖంలో, దేవుని ఎదుట ఏమండి ఈ లోకంలో ఉన్న పాపాన్ని ఒప్పుకొని దేవుని సముఖంలో కడుగుకొనే విషయంలో ఒక వ్యక్తి ప్రతిరోజు కూడా జాగ్రత్త పడాలి. ఎంతమంది దేవుని సన్నిధికి వచ్చాం, ఎంతమంది ఆసక్తి కలిగి వచ్చాం, ఎంతమంది అనేక మంది కొరకు కన్నీరు కార్చాలి అని మనం వచ్చాం, ప్రలాపించాలి అని మనం వచ్చాం, రోధించాలి అని మనం వచ్చాం. ఇన్ని ఆశలతో వచ్చిన మన జీవితంలో మనము దేవుని సముఖంలో పాపమును ఒప్పుకోకపోతే, లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టకపోతే, ఒక మనుషుడు దేవుని కొరకు ప్రత్యేకత కలిగిన వ్యక్తిగా లేకపోతే తన జీవితంలో ఆ వ్యక్తి ఈరోజైనా వాక్యం అంటుంది, ఆయన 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 చిత్తానుసారముగా నడుచుకున్నటకు సిద్ధపడండి. Please be prepared.
మీరు సిద్ధపడాలి, మీరు సిద్ధపడాలి. ఇటువంటి సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఒక వ్యక్తి దేవుని సముఖములో ఆ ఉన్న ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సముఖములో ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థనను ఎవ్వరూ ఆపలేరు. హల్లెలూయా. నీ ప్రార్థనను ఎవరు ఆపలేరు. నీ మోకాలు అనుభవాన్ని ఎవరు ఆపలేరు. నువ్వు కార్చిన కన్నీళ్లను ఎవరు ఆపలేరు. నువ్వు దేవుని సముఖంలో ఏదైతే బంధిస్తావో, ఏమని అడుగుతావో, విప్పుతావో, దేవుడు నీ ప్రార్థన విని పరలోకంలో అది విప్పబడే విధంగా, బంధించబడే విధంగా నీ ప్రార్థన ప్రభావము ద్వారా శక్తిని ఆ విధంగా దేవుడు నీకు ఇచ్చే విధంగా నీ దేవుడు నీ విశ్వాసం చూసి ఆయన సహాయం చేస్తాడు. ఆయన దేవుని స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 11వ వచన భాగంలో మొదటగా ఆ వ్యక్తి అంటున్న మాట ఏంటంటే, ఎజ్రా మాట్లాడే మాట ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా ఒక వ్యక్తి దేవుని సముఖంలో సిద్ధపడాలంటే ఈ మూడు మన జీవితంలో ఉండాలి. ఈ మూడు కలిగి మనము దేవుని సముఖంలో ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం, సిద్ధపడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రము నాయన. దావీదు కుమారుడా మీకు స్తోత్రం, నజరేతువాడా మీకు స్తోత్రం, మంచివాడా మీకు స్తోత్రం, బలమైన మా దేవా మీ నామానికి వందనాలు. ప్రతి వారు నిలువు మోకాలు వేసి చేతులు పైకెత్తి కన్నీళ్ళు కార్చి, ఈరోజు నీ వచ్చిన సమయం వ్యర్థం కాకూడదు. ఈరోజు నువ్వు వాక్యం వినుచున్నావు, వాక్యం వినే సమయం నీ జీవితంలో నిష్ప్రయోజనం కాకూడదు. తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లి, ఈరోజు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. మోకరించండి, మోకరించండి. దేవుని సన్నిధిలో మోకరించి చేతులు పైకెత్తి, ఏసయ్యా, ఏసయ్యా, నేను తప్పిపోయానేమో, నేను మీ సముఖంలో ప్రభా ఇంత సిద్ధపాటు కలిగి ఉండలేదేమో, ఈరోజైనా మీ సన్నిధిలో ప్రభా ఇటువంటి సిద్ధపాటు కలిగి ప్రార్థన చేయటానికి నాయన నేను ముందుకు వచ్చుచున్నాను నాయన, నన్ను కనికరించండి ప్రభా. నా జీవితంలో ఒక నూతన విధానాన్ని, పద్ధతిని, ఆలోచనలు కలిగి నేను మీ కొరకు మహిమకరంగా జీవించే భాగ్యాన్ని ఈరోజు నా జీవితంలో ప్రసాదించండి ప్రభా అని దేవుని సముఖంలో మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసే మునుపు ఒక్కసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఎజ్రా ద్వారా. అయ్యా, నువ్వు నీ జీవితంలో దేవుని సముఖంలో పాపమును ఒప్పుకొని ప్రార్థించాలి. ఆ పాపము ఏదో కాదు, లోకములో ఉన్నావు, లోక మాలిన్యం అంటకుండా, లోకములో పాపం ఉంది, ఆ పాపం అనే మాలిన్యం అంటకుండా, లోకానుసారమైన జీవితము నీలో ఉన్న, పాపపు జీవితము నీలో ఉన్న, నువ్వు దేవుని సముఖంలో ఉన్న ఆ పాపపు జీవితాన్ని నువ్వు దేవుని సముఖంలో నువ్వు విడిచిపెట్టి ప్రత్యేకంగా నీవు ఉండి దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి. నన్ను ప్రత్యేకపరచండి అయ్యా, నన్ను ప్రత్యేకపరచండి అయ్యా. నా జీవితంలో తండ్రి నాయన నేను మీ కొరకు ఈ విధంగా ఉండాలని సిద్ధపడి మీ సన్నిధికి వచ్చుచున్నాను నాయన. నాకు ఆ సిద్ధపాటు కలిగి ఉండాలని ఎంతో ఆశ, వాంఛ, తృష్ణ నా జీవితంలో కలిగి ఉన్నాను నాయన. నేను నా జీవితంలో నాకు సహాయం చేయి ప్రభా. ఓ తండ్రి మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఒక అద్భుతాన్ని మన జీవితంలో దేవుడు జరిగించే విధంగా, ఒక ఆశ్చర్యకార్యం మన జీవితంలో జరిగించే విధంగా ఈ మొదటి రోజు రాత్రి ప్రతి వారు ఎవరికి వారు అంతరంగికంగా పరిశీలన చేసుకొని, అయ్యా ఈ పాపము నాలో ఉందయ్యా, ఈ లోకంలో ఉన్న పాపము నాలో ఉంది, లోకంలో ఉన్న పాపము నాలో ఉంది, లోకంలో ఉన్న పాపాలు కూడా నాలో ఉన్నాయి, నేను సిద్ధపడలేదు నాయన, నేను ప్రిపేర్గా లేను నాయన, మీతో మాట్లాడుతుంటే నాకు మాటలు రావటం లేదు నాయన, నా ప్రార్థన పాపాన్ని బట్టి మీ సముఖంలో ప్రార్థన చేస్తూ ఉంటే, మీ సముఖంలో కన్నీరు కారుస్తూ ఉంటే నా పాపమే కనిపిస్తుంది, నా పాపమే కనిపిస్తుంది, నా శాపమే కనిపిస్తుంది, నా పాపపు జీవితమే నాకు కనిపిస్తుంది నాయన, నా పాపపు జీవితమే నాకు కనిపిస్తుంది. ఈరోజు ప్రభా నా పాపాన్ని విడిచిపెడతాను యేసయ్యా. అయ్యా నేను మీ సముఖంలో ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ప్రభా ఉంచుకొని ఉన్నానని భక్తుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ఈరోజు ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేయిస్తున్న నా జీవితంలో తండ్రి నాలో వాక్యము ఉండాలి, నాలో వాక్యం ఉండాలి, నాలో వాక్యం ఉండాలి, నాలో వాక్యం ఉండాలయ్యా. నన్ను పరిశుద్ధంగా మార్చింది వాక్యమే, నా బ్రతుకుని మార్చింది వాక్యమే, నా జీవితాన్ని దిద్దింది వాక్యమే, నా జీవితానికి మార్పు కలిగించింది వాక్యమే, నా జీవితానికి నాయన రక్షణ కలిగించింది వాక్యమే నాయన, వాక్యమే, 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 వాక్యమై ఉన్న దేవా, వాక్యమై ఉన్న దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నన్ను వాక్యం ద్వారా తడపండి నాయన. ఈ మొదటి రాత్రి నాయన ప్రార్థన చేయక మునుపు నాకు ఎటువంటి సిద్ధపాటు అవసరమో నాయన, నేను ఏ విధంగా మీ సముఖంలో సిద్ధపడి ఉండాలో ఈరోజు ప్రభా మీరు నాతో మాట్లాడుతున్నారు. నేను మీ సన్నిధిలో మోకరించే ముందు, నేను మీ సముఖంలో ప్రభా మోకాలు వంచే ముందు, నేను మీ సముఖంలో కన్నీరు కార్చే ముందు, నేను మీ సముఖంలో మీతో మాట్లాడే ముందు నాయన నా పెదవుల కింద అయ్యా సర్పవిషం ఉందేమో, నా పెదవులలో పాపము కనిపిస్తూ ఉందేమో, ఇంకా నా పెదవులు మీ సన్నిధిలో ప్రభా కాల్చబడలేదేమో, ఇంకా నా మోకాలు తండ్రి మీ సముఖంలో వంగలేక లొంగలేక నేను నేను నేనని ప్రభా ఇంకా నా జీవితంలో తండ్రి నేను అనే అహంభావం ఇంకా నా జీవితంలో ఉందేమో. ఈ రోజైనా సరే తండ్రి నాయన ఆ పాపాలు అన్నీ పెరిగిపోయిన పాపాలు, పెరిగిపోయిన పాపాలు, వెచ్చల విడిగా జీవితంలో పెరిగిపోయిన ప్రతి అతిక్రమం, పాపం, దోషం ఈరోజు నా జీవితంలో నుండి అది బయటికి పోవాలి యేసయ్యా, బయటికి పోవాలి యేసయ్యా, బయటికి పోవాలి యేసయ్యా, యేసయ్యా. ఈరోజు సిద్ధపరచండి నాయన. ఓ తమ్ముడు, చెల్లి, ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజే పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని కడిగేసుకో, పాపాన్ని విడిచిపెట్టే దేవుని సముఖంలో నిష్కలమైన నిష్కల్మషమైన హృదయాన్ని, కల్మషము లేని మనస్సును, కల్మషము లేని కళ్ళు, కన్నీళ్ళు ఈరోజు దేవుడి సముఖంలో ఈ మంచి మనసు మనము కలిగి దేవుని సముఖంలో ఉండడానికి దేవుడు మన జీవితంలో సహాయం చేయనివ్వండి, సహాయం చేయనివ్వండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రము నాయన. తండ్రి మీ నామానికి వందనాలు. మహిమ కలిగిన మా దేవ, గొప్ప తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.